ఏంటిది, నువ్వు వచ్చేసి పిఎస్లో ఉన్నావు, వస్తే అంటే రండి వచ్చి మాట్లాడండి మీకు వచ్చిన, ఓకేనా?
వచ్చి ఏం మాట్లాడతాను రవి? రవి నా మాట విను, నేను వచ్చి ఏం మాట్లాడతాను?
రవి ఏందయ్యా? ఇప్పుడు నువ్వు వచ్చేసింది వచ్చేసింది నువ్వు మాట్లాడింది సార్ మాట్లాడిపిస్తా అన్నావు, మాట్లాడిపోయినావు, నువ్వు తర్వాత తీస్తా అని చెప్పేసి అన్నావు.
ఒక ఒక నిమిషం, నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా, ఒకసారి చూసిన తర్వాత పరిచయం.
నువ్వు నన్ను నమ్మినావు
దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో, ఒక్కసారి చూడండి.
సార్. ఒకసారి ఇప్పుడు ఇప్పుడు నువ్వు సిపి గారు ఇప్పుడు సిపి గారు పంపిస్తావు అది కాదు, నువ్వు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి నువ్వు సార్ ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉంటే వచ్చి చెప్పు నాకు.
నాకేమవుతుందండి, మీరు జస్టిస్ చేయండి అన్యత భావించకుండా.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము.
ఏడ తొక్కల తొక్కలది,
ఇప్పుడు నేను నమ్మడమే నమ్మడమే మోసం చేసినామంటే ఎట్లా సార్ భయ్? ఇప్పుడు నువ్వు నమ్మడం నమ్మడమే మోసం చేసినావు అంటే నమ్మినోని ఇప్పుడు నేను నీ మాట నమ్మడమే మోసం చేసినామా?
ఇది కూడా కరెక్టే. ఇట్లా అంటే మళ్ళీ నాకు సెంటిమెంట్గా కొడతాను,
ఇప్పుడు నిన్ను నేను నమ్మి నువ్వు అది కాదు, ఇప్పుడు నువ్వు నమ్మిన హ్యూమన్ రైట్స్ నేను మాట్లాడితే నాకు హెల్ప్ అంటే మరి నిన్ను నిన్ను నమ్మడమే మోసం చేసాను, నిన్ను నమ్మడమే మోసం చేసినావు అని చెప్పేసి అంటే నేను నమ్మడమే మోసం అని చెప్పేసి అంటే నేనేం చేయాలా
ఇక నువ్వు నన్ను పెద్దన్న లెక్క కొడతావు, నన్ను నన్ను పెద్దన్న లెక్క కొడతావు, ఇక నువ్వు నన్ను పెద్దన్న లెక్క కొడతావు, నీ దండం పెడతా.
మరి? మరి పెద్దన్నలాగా అనుకుని ఇప్పుడు నిన్ను వచ్చేసి నువ్వు నన్ను నిజాయితీగా మాట్లాడు, నువ్వు నిజాయితీగా నన్ను మాట్లాడినావు ఒకటి, నువ్వు నిజాయితీగా నువ్వు నాకు వచ్చి ఒకటి హెల్ప్ తీసుకున్నావు, నువ్వు హెల్ప్ హెల్ప్ తీసేసుకున్న తర్వాత నన్ను ఇవాళ నువ్వు ఫోన్ చేసేసుకుని నేను దీంట్లో చేస్తున్నా అట్లా చేస్తున్నా అంటే
సరే, నన్ను నమ్మి మూడు లక్షలు తీసుకున్నావు, నన్ను నమ్మినావు కాబట్టి నీకు మూడు లక్షలు ఇచ్చినా ఓకే ఓకే వదిలిపెట్టి. ఏడ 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 హెల్ప్ అండి మన మళ్ళీ మీరు ఇట్లా అమ్మతోడు.
ఒకసారి ఇప్పుడు
వరంగంటి రవి గారు, I will promise you, గౌరవ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్.
మీ ఇప్పుడు ఇప్పుడు నువ్వు నువ్వు ఒకసారి మీరు మీరు మీ ఒకసారి నేను ఇక్కడ ఉన్నా నీకోసం వచ్చి ఇప్పుడు రమణ వచ్చినా అని చెప్పి ఇటు ఉన్నాను. ఇప్పుడు నీకు ఏం అన్యాయం జరిగింది? నువ్వు నా ఇప్పుడు నా ఇప్పుడు నాకు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు సార్?
మళ్ళా దాని తర్వాత ఎట్లా దాని తర్వాత ఎట్లా దాని తర్వాత ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారండి మీరు?
మీరు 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 ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరు ఇచ్చారు, ఎవరు చేశారు అని చెప్పేసి నేను చెప్తాను. నేను ఇక్కడ ఉన్నాను, మీరు వస్తే దాన్ని నేను మాట్లాడతాను మీతో, ఓకేనా?
ఏ అబ్బో, ఆడికి వచ్చినాక నాకు గుద్దబో కిరేదంగా నీకా.
సరే, మీ మీ గుద్దబొక్క మీ ఎందుకు ఎరుకొడతామండి? ఇప్పుడు అన్ని తీసుకొని ఇవన్నీ పెట్టుకొని మిమ్మల్ని కొట్టడానికి ఉండదు. మీరు ఏది ఇప్పుడు ఏ దేనికోసం వచ్చి మాట్లాడారు, ఏం మాట్లాడుతున్నారు, దానికోసం ఆ రోజు తెచ్చుకొని ఏం మాట్లాడారు, నన్ను నమ్మడానికి కాదండి.
రవి గారు మరొకసారి చెప్తున్నా, ఇవన్నీ పిట్ట కథలు వద్దు కానీ నాకు.
ఇప్పుడు నిన్ను నమ్మ నిన్ను నమ్మడమే మోసం చేసినా అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడిన దాన్ని చేస్తే నువ్వు పెడితేనే కదా పిలిచినా.
మరి ఒక అన్న తమ్ముని మోసం చేసినట్టు కాదా? నేను మూడు లక్షలు ఇచ్చిన తర్వాత నువ్వు ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తావు రవి గారు?
అదే కదా. ఇప్పుడు మళ్ళీ మీరు మూడు లక్షలు అని చెప్పేసి అంటారు. మళ్ళీ ఇప్పుడు మూడు లక్షలు తీసుకొని ఎఫ్ఐఆర్ అని చెప్పేసి ఎట్లా మాట్లాడతారు? ఇప్పుడు నీకు తీసుకొని రా, ఇప్పుడు నీకు నీకు అప్పుడు ఆ రోజు మీరు ఇప్పుడు మీరు మీరు మూడు మూడు లక్షలు ఎట్లా అంటారు మళ్ళీ?
మరి ఎట్లా ఎట్లా మోసం చేస్తావు చెప్పు? మూడు లక్షలు తీసుకుంటావు, ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తావు నువ్వు?
ఇప్పుడు ఆ రోజు నువ్వేం మాట్లాడావు, నేనేం మాట్లాడాము.
మా ఇప్పుడు ఆ విషయం ఆ విషయము ఆ విషయం ఇప్పుడు నేను డిస్ప్లే చేయకపోతే భయంతో నేను సాబిర్ గానే కాదు.
ఇప్పుడు ఇప్పుడు అదే అదే విషయంలో మీకు అదే విషయం మీకు మాట్లాడుతాను అండి.
నేను ఇప్పుడు డిస్ప్లే చేయాలా చేయాలా చేయాలా?
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏది కండిషన్లో మాట్లాడారు, నీకు ఏం ఏం కేసు చేశాము మీకు రండి, ఇప్పుడు నేను మీతో మాట్లాడతాను రండి.
సరే, ఇవన్నీ నాకు అవసరం లేదు. ఒక ఒక విషయం అన్న,
సరే మీ మీరు సరే పోలీస్ స్టేషన్కి వస్తే కొడతారని చెప్పేసి అంటున్నా, నువ్వు ఇక్కడికి నీవు బయటికి రా, ఇక్కడ బయట నేను మాట్లాడతా, గేట్ అవుతానే మాట్లాడతాను మీతో.
బయట కాదు కానీ నేను ఒక పని చేస్తా, ఇక ఒక పని చేస్తా ఒక్క పని చేస్తా అన్న, ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు.
చెప్పండి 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 చెప్పండి.
చెప్పండి.
నీ ఫోన్ నాకు రాదు. ఈ ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు.
ఓకే.
వాస్తవం ఏందని నీ మనస్సాక్షి కనుక నా మనస్సాక్షి కనుక ఏ ఫాల్తు లంజోడుకులా అటు
ఇప్పుడు ఫోన్లో నువ్వు మాట్లాడు కాదు, నువ్వు అక్కడ రికార్డు కాదు కాదు ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడినావు, నువ్వు నాకు మాట్లాడు.
ఇవన్నీ కాదు. నేను ఒకటే మాట చెప్తాను, మీకు హామీ ఇస్తున్నా, ఒక హామీ ఇస్తున్నా అండి.
నువ్వు
నేను రిటర్న్లో ఒక ఒక లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా.
చెప్పండి.
మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది, అది as the under the A C P, దానికి మీరేం చేయలేరయ్యా, నిజమా కాదా? మధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ the procedure, అది దాని గురించి నేను మాట్లాడను. ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం, ఓకేనా? ఒకే ఒక అంశం. అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు, ఆ సాక్ష్యం నా దగ్గర లేదు.
మూడు లక్షలు ఏంటంటే ప్రతిసారి మూడు లక్షలు మూడు లక్షలు అని మాట్లాడు కాదు. లేకపోతే ఇప్పుడు చేసుకుని ఇప్పుడు నువ్వు ఏం ఏం పిటిషన్ ఎవరికి ఇస్తారు?
నేను చూపించకపోతే నేను చూపించకపోతే భయించో నేను సాబిర్గానే కాదు.
ఎవరికి
What are you do say dear officer?
ఇప్పుడు Sabir, ఇప్పుడు నువ్వు మాట్లాడు, ఇప్పుడు నువ్వు నువ్వు కరీంనగర్ నుంచి వచ్చేసి నేను ఇక వీళ్ళతో మాట్లాడుతున్నావు అడ్వకేట్ అని చెప్పేసి అని చెప్పేసి అని నువ్వు వచ్చి మాట్లాడిపించడం జరిగింది. నిన్ను నమ్మినాను, నన్ను నమ్మడమే మోసం చేసినావు, నన్ను నమ్మడమే మోసం చేసినావు అని మాట్లాడుతున్నావు.
అట్లా కాదు సిఐ సాబ్, ఇప్పుడు ఒక మాట చెప్పాలా సాబ్?
కాదు.